గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఏపీ తెలంగాణ బ్రో మీది?
నా తెలంగాణ బ్రో.
కవిత అరెస్ట్ అయింది, ఎలా చూస్తున్నారు దీన్ని?
అవును. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పొలిటికల్ బ్యాక్గ్రౌండే. ఒకప్పుడు రీసెంట్ ఇంటర్వ్యూ చూసిన, పొద్దుగాల మేము చూసిన, ఒకవేళ సీఎం అయితే ఏంది లిక్కర్ బ్యాన్ చేస్తా, బ్యాన్ చేస్తా అన్నది, కానీ మొన్న కేసులో మళ్ళీ దొరికిందా అమ్మ. ఇంకా ఆమెకి ఇంకేముంది ఆమె గురించి చెప్పాలంటే అంతే తెలుసు బ్రో. ఇక నాకైతే ఆమె గురించి ఇక.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది అనుకుంటున్నారు?
నాకు ఫస్ట్ థింగ్ కాంగ్రెస్ నచ్చదు అసలు. ఇంకా కాంగ్రెస్ పాలన అంటే మీ అందరు తెలిసింది, అది కాంగ్రెస్. అది ఏంటంటే ముస్లింకే మెజారిటీ, ముస్లింకే సపోర్ట్ ఇస్తాయి, ముస్లింకే చాలా మేనిఫెస్టేషన్ ఇస్తుంది. ఎప్పటి నుంచో చూస్తున్నాం 60 years నుంచి, నాకు ప్రతి ఒక్కటి తెలుసు. నేనైతే బీజేపీ సపోర్ట్ ఇస్తా అంతే. ఇక బీజేపీ, నేనైతే బీజేపీ.
బీజేపీకి అంటే బీజేపీకి చాలా తక్కువ సీట్లు వచ్చాయి ఈసారి.
ఇక అంటే ఇప్పుడు నార్త్లో ఉన్నట్టు సౌత్లో లేదు, వస్తుంది ఇప్పుడు కాకపోయినా ఈ 5 years పక్కా వస్తుంది. ఆల్రెడీ కొంతమంది రాజా సింగ్ మన పేరు పేరు ఉండే ఇద్దరు, మన రేవంత్ రెడ్డిని కేసీఆర్ ఓడించిండు ఆయన, వస్తారు మెల్లి మెల్లి వస్తారు. ఇక నాకైతే బీజేపీ ఇష్టం.
కవిత గారు బయటకు వచ్చే అవకాశం ఉందా?
ఏమో బ్రో నాకు అవన్నీ తెలీదు. ఆమె అరెస్ట్ అయిందని ఒక్కడే తెలుసు, కానీ ఆమె బయటికి వస్తుంది, ఎలా వస్తుంది, ఎలా చేస్తారు మనకు తెలియదు.
అంటే మీరు కాంగ్రెస్ కి కానీ బీఆర్ఎస్ కి రెండింటికి సపోర్ట్ చేయకుండా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు, కారణం ఏంటి?
కారణం ఏంటంటే ఫస్ట్ థింగ్ ఇదే, లాస్ట్ ఒక 20-30 decades నుంచి చూస్తున్నాం. ఆ కాంగ్రెస్ ఏం చేస్తుందంటే ముస్లింకే సపోర్ట్ ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ వాక్ఫా ల్యాండ్ తెలుసా మీకు, ఏంది సపరేట్ వాళ్ళకి ఏంటంటే వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ ఇష్యూ అనుకో, వాళ్ళకి సపరేట్ ఉంటుంది, మళ్ళా కోర్టుకి అవన్నీ వాళ్ళు రాలేరు.
వక్ఫ్ బోర్డ్
ఇంక ఎట్లా అంటే ఏ ఏ ల్యాండ్ ఉన్నా సరే వాళ్ళ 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 కిందికి వస్తుంది. అదొకటి. ఇంకేంటంటే వాళ్ళకి సపరేట్గా
అంటే బీజేపీ రిలీజియన్ రాజకీయాలు ఎక్కువ చేస్తుంది, అంటే మతపరంగా రాజకీయాలు ఎక్కువ చేస్తుంది అనే ఒక ఆరోపణ ఉంది, మీరు ఏమంటారు?
అది నిజంగా, ఎందుకంటే అది మన బీజేపీ పుట్టింది దానికోసం. ఎందుకంటే ఎప్పటి నుంచో ఈ ముస్లింల వల్ల, ఫర్ ఎగ్జాంపుల్ అదే ఉంది బాబ్రీ మసీద్ ఉంది, మన ఇండియాలో ఉండి మన భారతదేశంలో ఉండి మన రాముడి కోసం మన దేశంలో మనం ఎందుకు గొడవడాలి చెప్పు. ఎవడో అప్పుడు ఎవడో ఆ మొఘల్ నా కొడుకులు వచ్చి బాబ్రీ మసీద్ ఏంది, వాడు చచ్చిపోయిన మాది సమాధి, మన రాముడు కట్టిన గుడిని వాళ్ళేమో ఫైట్ చేస్తారు మన ముస్లిమ్స్, వాళ్ళకి రైట్ లేదు. ఎలా ఉండాలంటే ఇప్పుడు మెజారిటీ
అంటే ఇండియా అంటే భిన్నత్వంలో ఏకత్వం అని చాలా మంది ఆరోపిస్తారు.
అది పెట్టిరు, అప్పుడు పెట్టిరు, ఇప్పుడు అది ఇప్పుడు తీసేదాన్ని ట్రై చేస్తుంది బీజేపీ. సెక్యులర్ కంట్రీ అదంతా అలా
అంటే ముస్లిమ్స్, క్రిస్టియన్స్, సిక్కులు, బౌద్ధులు వీళ్ళు ఏమవ్వాలి ఈ కంట్రీ నుంచి అయితే?
వాళ్ళు ఉండాలి, వాళ్ళు లేవు.
అంటే అప్పుడు సెక్యులరే కదా వస్తుంది, ఉండాలి
అప్పుడు సెక్యులర్ అనేది కాన్స్టిట్యూషన్ చేసినప్పుడు లేదు బ్రో, సెక్యులర్ అనేది కాన్స్టిట్యూషన్ చేసినప్పుడు లేదు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినప్పుడు సెక్యులరిజం అనేది ఇంట్రడ్యూస్ చేసి ఆ ప్రియాంబల్లో సెక్యులరిజం యాడ్ చేసారు.
అంటే కాన్స్టిట్యూషన్ అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కాన్స్టిట్యూషన్ రాసినప్పుడే అందరికీ సమాన హక్కులు ఉండాలి, అది క్రిస్టియన్సా లేకపోతే రిజర్వేషన్స్ లో కూడా
రిజర్వేషన్స్ అంటే వద్దు, ఆ రిజర్వేషన్స్ నాకు కాదు.
లేదు, రిజర్వేషన్స్ లో కూడా ఈ క్యాస్ట్ సిస్టమ్ అనేది ఇన్వాల్వ్ చేశారు. సో ఇప్పుడు ఏమన్నంటే సెక్యులరిజం అనేది మీరు ఇండియాలో ఉండాలి వాళ్ళు కూడా అని అంటున్నారు. సో సెక్యులరిజం అంటేనే అది కదా, అలా సెక్యులరిజం తీసేయాలని మీరే అంటున్నారు.
సెక్యులరిజం అంటే ఏంటంటే మన రిలీజన్ మనకు రెస్పెక్ట్ ఇచ్చి వేరే రిలీజన్ రెస్పెక్ట్ ఇవ్వాలి. అది నేను రెస్పెక్ట్ ఇవ్వను రిలీజన్కి అసలు.
మీరు రెస్పెక్ట్ ఇస్తారు కదా అట్లా,
ఫస్ట్ థింగ్
అంటే మీ రిలీజియన్ కి రెస్పెక్ట్ ఇస్తారు.
నేను ఫస్ట్ థింగ్ ఏంటంటే నేను ఏథిస్ట్ని, నేను దేవుని నమ్మను, అసలు నమ్మను.
నమ్మరు. Okay
కాకపోతే నా విషయంలో ఏంటంటే నేను చూసిన హిస్టరీ ప్రకారంగా మన ఇండియా కాబట్టి మన ఇండియాలో ఏంటంటే ముస్లిం మెజారిటీ పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ వేరే కంట్రీలో చూసుకుంటే పాకిస్తాన్ ఒకప్పుడు ఎంతో మెజారిటీతో ఉండే, ఇండియా వాళ్ళు చాలా పర్సెంటేజ్ ఉండే, కానీ ఇప్పుడు తగ్గిపోతుంది. కానీ అదే ఇండియాలో ఉందనుకో ఎంతో పర్సెంటేజ్ ఉండే ఎంతో పెరుగుతుంది. అది నాకు నచ్చట్లేదు. ఇండియా అంటే హిందువులు అని కానీ ఉండాలి, కానీ వాళ్ళ రూలే జరగాలి, వాళ్ళు వాళ్ళు చేసినట్టు వాళ్ళు చెప్పినట్టే జరగాలి, అంతేగాని ముస్లింలకి సపరేట్గా హోదాలు ఉండొద్దు, ఇవి ఉండొద్దు అని అవన్నీ నేను తీసుకోను.
ఓకే, thank you. ఇందాక నుంచి మీ ఫ్రెండ్ ఏదో సైకిల్ చేస్తున్నాడు, ఒకసారి పిలుద్దాము.
సరే.
బీఆర్ఎస్ గవర్నమెంట్ బాగుందా, కాంగ్రెస్ గవర్నమెంట్ బాగుందా?
ముందంటే బీఆర్ఎస్ బాగానే ఉండేది, కాకపోతే అప్పుడు జాబ్స్ గిట్లా ఏం లేకుండే. ఇప్పుడు అంటే మన రేవంత్ అన్న వచ్చి మన జాబ్స్ ఇప్పిస్తా అని చెప్పి.
ఏ ఊరు?
వరంగల్ తెలంగాణ
వరంగల్. ఇప్పుడు వరంగల్లో బీఆర్ఎస్ ఉన్నప్పుడు డెవలప్మెంట్ ఎక్కువ జరిగిందా, లేకపోతే కాంగ్రెస్ వచ్చాక డెవలప్మెంట్ బాగా జరుగుతుంది అనుకుంటున్నావా?
బీఆర్ఎస్ ఉన్నప్పుడు డెవలప్మెంట్ బాగా జరిగింది మా దిక్కైతే చూసుకుంటే. కానీ ఇప్పుడు మొన్న మొన్న వచ్చింది కదా,
అందుకనే అనుకుంటున్నావా అని అడుగుతున్నా.
అయితే అనుకుంటున్నా మాక్సిమం, ఎందుకంటే ఎన్ని పథకాలు పెట్టిండు అన్ని చేస్తా అని చెప్పిండు కదా, మాక్సిమం చేయొచ్చు.
కవిత గారు అరెస్ట్ అయ్యారు కదా, సో ఏంటంటే లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయ్యారు, ఓకేనా?
అవును,
దీన్ని ఎలా చూస్తున్నారు మీరు?
యాక్చువల్లీ ఇంతకుముందు కూడా యాక్చువల్లీ ఆమెకి కేసు ఉండే, తర్వాత వాళ్ళు పెద్ద పెద్దోళ్ళు కాబట్టి సార్టెడ్ అయిపోయింది అది. సో మళ్ళీ ఇప్పుడు వచ్చింది కాబట్టి దాన్ని నార్మల్గా తీసుకోవద్దు. సో ఇష్యూ తీసుకోవాలనుకుంటున్నా, ఎందుకంటే దాని మీద
ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్ లో మీ ఓటు ఎవరికి? అంటే లైక్ ఎంపీ ఎలక్షన్స్ లో బీజేపీకా, కాంగ్రెస్ కా, లేకపోతే బీఆర్ఎస్ కా?
I will go with Congress.
You will go with Congress.
Yeah, Congress.
ఇంకొక చిన్న క్వశ్చన్, మీరు స్టూడెంట్సే కదా, ఇంకో చిన్న క్వశ్చన్స్ ఏంటంటే నిన్న మల్లారెడ్డి కాలేజ్ లో జరిగిన సంఘటన చూసుంటారు మీరు. 22 మందిని డీటైన్ చేశారు.
Okay,
ఒక ఇష్యూ ఏంటంటే ఫీజుల ఇష్యూ వల్ల డీటైన్ చేశారు. అసలు మల్లారెడ్డి కాలేజీలో జరిగేవి కరెక్టా రాంగా? మీరు మీ ఉద్దేశం ప్రకారం ఏంది? అసలు మల్లారెడ్డి అనే అతను ఎడ్యుకేషన్ ఒక బిజినెస్ లాగా చూస్తున్నారా లేకపోతే ఒక సేవలాగా చూస్తున్నారా అంటారా?
అసలు అయితే చెప్పాలంటే అతను ఎడ్యుకేషన్ పెట్టాడు, ఇప్పుడు అందరికీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాడు అంటే దాన్ని బిజినెస్ లెక్క ఏం తీసుకోవద్దు. అంటే ఒక పరంగా చూసుకుంటే, ఇంకో పరంగా అంటే
కానీ 22 మందిని డీటైన్ చేయడం అని అంటే మాటలు కాదు కదా,
అవును, అది కూడా కరెక్ట్, అది కూడా కరెక్ట్.
పాపం చాలా మంది లైఫ్ స్పాయిల్ అయింది.
లైఫ్స్ పోయి ఉంటాయి.
దాన్ని ఎలా చూడాలనుకుంటున్నారు? ఒక స్టూడెంట్ గా మీరేమనుకుంటున్నారో చెప్పండి.
చేయకూడదు. ఇన్ కేస్ తర్వాత అయినా మనీ లైక్ చెక్స్ అయినా అవి తీసుకో, తర్వాత అయినా ఇచ్చేటట్టు ఉంటే బాగుండు. ఎమ్మటే స్పాట్ గా తీసేయడం అనేది తప్పది.
ఎగ్జామ్ ని కూడా రాయనీయలేదు, అది చాలా ఇబ్బంది పడ్డారు.
ఇప్పుడు ఎగ్జామ్ కూడా రాయలేదంటే అది తప్పే అని చూస్తున్నాను నేనైతే, తప్పు కిందకే తీస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనీ ఇష్యూ అయితే they can solve it out later, తర్వాత చూసుకోవచ్చు.
ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
నాది బీటెక్ అయిపోయింది, ఇప్పుడు ఇన్స్టిట్యూట్ కోచింగ్ వచ్చాను.
ఇన్స్టిట్యూట్కి వచ్చావు. ఓకే, లైక్ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత IT అనేది ఎలా ఉండబోతుంది? అంటే బీఆర్ఎస్ IT అంటే కేటీఆర్, కేటీఆర్ అంటే IT. ఒకప్పుడు అలా ఉండింది, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చాక ఎలా ఉండబోతుంది?
మనం IT అంటే కేటీఆర్, కేటీఆర్ అంటే IT అనుకోవడం తప్పది.
సో ఎందుకని ఆ ఊహలో ఉండిపోయారంటే బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత మీకు ట్విట్టర్ లో గమనిస్తే we miss you KTR, IT in problem అని చెప్పి ఒక హ్యాష్ ట్యాగ్స్ రెండు చాలా ట్రెండ్ అయినాయి కదా.
ఓకే, అవును అవును.
సో అందుకని ఈ క్వశ్చన్ అడుగుతున్నా, చాలా మంది యూత్ లో ఆ మైండ్ ఉండిపోయింది.
ఆ టైంలో కేటీఆర్ ఉన్నప్పుడు డెవలప్మెంట్ చేశాడు, IT కింద చాలా చేశాడు డెవలప్మెంట్, తక్కువేం కాదు చాలా చేశాడు, బాగానే ఉంది. ఇప్పుడు అది IT అప్పుడు చాలా బాగుంది, ఇప్పుడు కూడా ఓకే. ఇక కాంగ్రెస్ వచ్చాక ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పిన ప్రకారం అయితే చేస్తా అని చెప్పాడు. సో మనం చూడాలి కదా.
మీరేమంటారు మల్లారెడ్డి గారు నిన్న కాలేజ్ ఇష్యూ మీద మీరు ఎలాంటి 22 మందిని డీటైన్ చేయడం జరిగింది, లైక్ ఫీజ్ ఇష్యూ గురించి అంట, ఎలా చూస్తారు దీన్ని?
తెలియదు బ్రో నాకు దేని గురించి అంటే రీజన్ ఫీజు ఇష్యూ అంటే ఎట్లా
లైక్ ఫీజ్ ఇష్యూ ఎందుకు రిజైన్ డీటైన్ చేశారో కూడా వాళ్ళకు కూడా తెలియదు, అందుకనే ధర్నా చేశారు నిన్న. సో అందుకని సడన్ గా ఎలాంటి రీజన్ లేకుండా డీటైన్ చేయడంలో వాళ్ళకి కూడా, అంటే రీజన్ ఉన్నా వాళ్ళకి చెప్పకుండా డీటైన్ చేయడంలో ఎలా చూస్తారంటే ఎంతవరకు కరెక్ట్?
చెప్పకుండా డీటెయిల్ చేస్తుంది.
మల్లారెడ్డి గారు అనేది అసలు ఒక బిజినెస్ రన్ చేస్తున్నారు, ఒక సేవ, అంటే విద్య అనేది ఒక సేవ మన ఇండియాలో, it is not a business.
Education అనేది ఒక బిజినెస్ కూడా ఉన్నది ఇప్పుడు
Like అంటే మన కాన్స్టిట్యూషన్ ప్రకారంగా ఇదొక సేవ కింద మాత్రమే గుర్తించాలా, బిజినెస్ మీద గుర్తించారు. మీరు ఎలా చూస్తున్నారు?
రీజన్ తెలియకుండా రీజన్ చెప్పకుండా చేయడం అది చాలా దారుణం అండి.
తప్పు చేయడం, అలా చేయడం తప్పు.
కనీసం రీజన్ చెప్పాలి, ఎందుకు చేస్తారు ఏం చేస్తారు ప్రతి ఒక్కటి రీజన్ చెప్తే దానికి.
If in case money issue అయ్యి ఉంటే దాని తర్వాత సాల్వ్ అవుట్ చేసుకోవచ్చు. సో ఎగ్జామ్స్ రాయనీయకుండా డిటైన్ చేయడం అనేది చాలా తప్పు. అది కూడా
సో ఇక్కడ ఉన్న చాలా మందికి డౌట్ ఏంటంటే అసలు ఒక కాలేజ్ మెయింటైన్ చేయడానికి, ఒక కాలేజ్ పెట్టడానికి పొలిటీషియన్ నుండి అర్హత సరిపోద్దా, లేకపోతే వెల్ ఎడ్యుకేటెడ్ మాత్రమే ఖచ్చితంగా కాలేజీలు పెట్టాలనుకుంటున్నారా?
వెల్ ఎడ్యుకేటెడ్ పెట్టడం అనేది చాలా బెనిఫిట్స్, ఎందుకంటే స్టూడెంట్స్ కి అటు బెనిఫిట్ జరుగుతుంది, తర్వాత అందరికీ బాగుంటది. ఇప్పుడు కాలేజ్ డెవలప్మెంట్కి వెళ్ళాలన్నా కూడా వెల్ ఎడ్యుకేటెడ్ ఉంటేనే డెవలప్ కాలేజ్ అనేది రన్ అవుతుంది. ఇన్ కేస్ వెల్ ఎడ్యుకేటెడ్ లేకుంటే నార్మల్ గా వచ్చి చేస్తా అంటే అవ్వదు కదా. పొలిటిక్స్ ఉన్నంత మాత్రం చేస్తా అంటే ఎడ్యుకేషన్ పడిపోతుంది. సో నీకు ఎడ్యుకేషన్ ప్రాపర్గా ఉండాలి, డెవలప్మెంట్ ప్రాపర్గా ఉండాలంటే there should be someone who is well educated. అది నా అభిప్రాయం అయితే.
Okay, thank you, thank you bro. అన్నా ఎక్కడి నుంచి?
నాది ఇక్కడే.
తెలంగాణనే?
ఉమ్, ఉమ్, అవును.
ఇక్కడే ఉంది అడ్రస్? నిజమా? కానీ మీ భాష ఇవన్నీ చూస్తుంటే ఆంధ్ర నుంచి అనిపిస్తుంది.
అవును, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసారు. కాంగ్రెస్ వచ్చింది కదా, ఎలా అనిపిస్తుంది పాలన?
బాగుంది.
బాగుంది. బీఆర్ఎస్ బాగాలేదు అంటున్నారు.
టీఆర్ఎస్ అంటే అది దాని లెక్క దానిది, దీని లెక్క దీనిది.
అంటే నచ్చకపోతేనే కదా గవర్నమెంట్ మారింది.
నచ్చలేదు కాబట్టే కదా మార్చింది.
అంటే దాని లెక్క దానిదే అంటున్నారు అయితే.
అవును, వాళ్ళ విజన్ వాళ్ళది, వీళ్ళ విజన్ వీళ్ళది.
అంటే వ్యాపారం ఎలా జరుగుతుంది
నా వ్యాపారానికి నా బాగానే జరుగుతుంది.
అంతే అంటారా? ఏ మున్సిపల్ ఏం అంటే ఇబ్బందులు ఏం లేవా?
ఇబ్బందులు లేకుండా ఏది ఉండదు. ఇబ్బందులను ఎదుర్కొని నిలబడితేనే జీవితం.
అంటే ఆ గవర్నమెంట్ లో అయ్యే ఇబ్బందులు ఉన్నాయి, ఈ గవర్నమెంట్ లో అయ్యే ఇబ్బందులు ఉన్నాయి.
ఏ గవర్నమెంట్ వచ్చినా సామాన్య
అంటే మన బతుకుల్లో మార్పు లేకుండా గవర్నమెంట్ మారితే ఏం లాభం అని అంటున్నారు.
మన బతుకులు మారాలని మనమే మార్చుకోవాలి కదా, మన బుద్ధి మార్చుకోవాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎలాగా అది ఎలాగా అంటున్నారు?
ఎలాగంటే ఆలోచించే విధానం మారాలి,
ఓకే, సరైన వ్యక్తికి ఓటు వేయాలంటారు.
అంతే.
ఈసారి వేశారంటారా ఓటు? ఈసారి వేసారా ఓటు సరైన వ్యక్తికి?
వేసాను. వేసాను.
అవునా? అంటే డెవలప్ జరుగుతుందా?
జరుగుతుందనే కదా వేసింది.
అంటే మన బతుకులు మారుతాయా లేవా అంటున్నారు.
మారాలనే కదా చూస్తుంది ప్రతిసారి, అదే కదా.
అన్న ఇది అన్లిమిటెడా?
అన్లిమిటెడ్ రైస్ 99.
ఎంత? ఎక్కడికి చెప్పు, అడ్రస్ చెప్పు.
ఇది వచ్చేసి పాస్పోర్ట్ ఆఫీస్ ముందుగా Satyam theatre road, Maitrivanam.
అంటే అన్లిమిటెడ్ రైస్ అసలు ఎంత?
అన్లిమిటెడ్, నువ్వు ఎంత తింటే అంత, నువ్వు తింటూనే ఉండు, నేను పెడుతూనే ఉంటా.
ఓకే ఓకే అన్న, thank you, thank you so much. Shop పేరు చెప్పు.
మల్లన్న బిర్యానీ పాయింట్.
ఆహా, అంటే మల్లారెడ్డి గారు ట్రెండింగ్ లో ఉన్నారు కదా, అదే పేరు పెట్టుకున్నారు.
కాదు కాదు కాదు, శివుడి పేరుతోటి.
Thank you, thank you so much.